జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
గౌరవనీయులు సోదర సమానులు ప్రత్తిపాడు శాసనసభ్యులు శ్రీ రామాంజనేయులు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు మాజీ శాసనమండలి సభ్యులు డాక్టర్ ఏఎస్ రామకృష్ణ గారు, అదేవిధంగా లిడ్ క్యాప్ చైర్మన్ గౌరవనీయులు సోదర సమానులు పిల్లి మాణిక్యాలరావు గారు, పెద్దలు నాగేశ్వరరావు గారు, వందనం గారు, పద్మిని గారు, వెంకటేశ్వర గారు, రామారావు గారు, ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గ నాయకత్వం, పాత్రికేయులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మీ అందరికీ రాజకీయాలు చెప్పాల్సిన అవసరం లేదు, పని గురించి అంతకంటే చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు పని నేర్చుకోవటం, పని చేయటం అనేది ఆది నుంచి మీకు అలవాటు. గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా పనికి అలవాటు పడినటువంటి నాయకత్వం ఇది. ఎందుకంటే దాదాపు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి మీరు ఏ రకంగా పనిచేస్తారని తెలిసిన ఏకైక వ్యక్తిని ఈ జిల్లాలో నేనే అని అనుకుంటున్నాను. కాబట్టి కొత్తగా నేను మీకు ఏమీ చెప్పాల్సిన పని లేదు. కాకపోతే ఇది విభిన్న ప్రక్రియ. ఒకసారి దాని గురించి మాట్లాడుకుంటే మిగతా అంశాలు పెద్దలు రామకృష్ణ గారు, మాణిక్యాలరావు గారు, అదేవిధంగా శాసనసభ్యుల వారు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ముందుగా మీ అందరూ కూడా తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు ఓట్లని నమోదు చేసినటువంటి ఘనత మీకే దక్కింది అని చెప్పి, గతంలో ఎప్పుడు కూడా మీ నియోజకవర్గంలో ఇన్ని పట్టభద్రుల ఓట్లని రిజిస్టర్ చేసుకోవడం జరగలేదు అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఏ రకంగా అయితే గతంలో సాధారణ ఎన్నికల్లో పనిచేశారో అదే విధానంతో మీ అందరూ కూడా సహకరించినందుకు తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు ఓట్లు రెండు విడతలుగా, మొదటి విడత, రెండో విడత, రెండు విడతల్లో కూడా కేవలం ఇరవై ఓట్లు మాత్రమే మీకు తిరస్కరించబడ్డాయి. ఒక ఇరవై ఓట్లు మాత్రం డబుల్ ఎంట్రీగా పట్టడం వల్ల మీరు ఏ అయితే ఎంఆర్ఓలకు కానీ మాకు కానీ మా ఆఫీస్ కానీ ఏదైతే ఇచ్చారో అన్నింటినీ కలెక్టర్గా అనుభవం ఉండడం వల్ల ఏ ఒక్క ఓటు తిరస్కరించబడకుండా ఆమోదపడేలాగా చేసినటువంటి మీ శాసనసభ్యులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు ఫైనల్ డ్రాఫ్ట్ మన దగ్గర ఉంది. పదకొండు బూతులుగా ఈ రోజున మనకి నిర్ణయించబడినాయి. ఈ పదకొండు బూతుల్లో సుమారు మీరు అనుకున్నట్టుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి ఓట్ల వరకు ఒక్కొక్క బూత్కి ఉంటాయి. మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే బూత్కి ఇద్దరు ఆల్రెడీ నిర్ణయించడం జరిగింది. అయితే ఇప్పుడు వరకు మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా క్లస్టర్స్, బూత్ ఇన్ఛార్జెసే ఈ కార్యక్రమాన్ని నడుపుతూ ఉన్నారు. కొద్దిగా మీ అందరూ కూడా దృష్టి పెట్టి ఇప్పుడు వరకు మన దగ్గర ఆరు వేల రెండు వందల ఇరవై మూడు వ్యక్తుల యొక్క సమాచారం పూర్తిగా ఉంది. మీకు ఓటర్ లిస్టులో ఉండేది ఆ ఓటర్ పేరు, తండ్రి పేరు, లేకపోతే భర్త పేరు, లేకపోతే ఇంటి అడ్రస్ వరకే ఉంటుంది, గ్రామంలో ఉన్నటువంటి ఇంటి అడ్రస్. ఎందుకంటే మనకి ఐదు మండలాలు కూడా రూరల్ మండలాలు కాబట్టి పత్తిపాడు, చెరుకూరు, అదేవిధంగా పెదనందిపాడు, కాకుమాను రూరల్ మండలం. మనకి టౌన్ అట్మాస్ఫియర్ లేదు కాబట్టి అన్నీ కూడా రూరల్గా ఉన్నాయి కాబట్టి గ్రామాల వారీగా ఉంటాయి. వీటిల్ని మీ అందరూ కూడా ఇంకా మనకి మూడు వేల ఐదు వందల ఓట్లు, దాదాపు నాలుగు వందల ఓట్లు సమాచారం పూర్తిగా లేదు. అంటే సమాచారం అంటే వాళ్ళ ఫోన్ నెంబర్స్ లేవు. ఎందుకు ఫోన్ నెంబర్స్ నేను వాటిని కూడా సేకరించమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నానంటే, సమాచారాన్ని మీరు పూర్తి సమాచారం మన దగ్గర ఉంటే ఇక్కడ ఎమ్మెల్యే గారి కార్యాలయం నుంచి కానీ, లేకపోతే కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి కానీ, లేకపోతే ఎమ్మెల్సీ కార్యాలయం నుంచి కానీ డైరెక్ట్గా ఏదైనా మెసేజ్ ఇస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది. రెండోది, మనం ఇదివరకట్లాగా ఓటర్ లిస్ట్ని ప్రింట్ చేసి వాటిలో పంచడం అనేది ఒక కార్యక్రమం అయితే, మనం ప్రధానంగా ఏం చేస్తామంటే మనకున్నటువంటి సోషల్ మీడియా కానీ ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని డైరెక్ట్గా మీ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఈ బూత్లో ఓటు ఉంది, మీ క్రమం నెంబర్ ఇది, మీ సీరియల్ నెంబర్ ఇది అని చెప్పి చెప్పేసి ఒక మెసేజ్ పంపిస్తాం. అంతేకాకుండా నేను ఏదైనా మాట్లాడినా లేకపోతే ఎమ్మెల్యే గారు ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఆయన రికార్డ్ చేసి మొత్తం తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు ఓట్లకి చేరేలాగా మెసేజ్ పెట్టేస్తాం. లేదా ఈ తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు ఓట్లతో మాట్లాడాలి అని అనుకున్నాం, నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ, లేదా లేదా టెలికాలర్స్ ద్వారా మీ మీ ఓటు ఈ యొక్క బూత్లో ఈ యొక్క మెసేజ్ వచ్చిందా లేదా అని తెలుసుకుంటాం. మెసేజ్ ఒకరోజు పంపిస్తాం, వెంకటేశ్వర మెసేజ్ వస్తుంది, వెంకటేశ్వర ఊర్లో ఏ బూత్ ఉందో ఆ బూత్ ప్రకారంగా మీకు మెసేజ్ వచ్చిందండి మా దగ్గర నుంచి అని అడుగుతాం. రాలేదంటే మళ్ళీ క్రాస్ చెక్ చేసుకొని అదే రోజున రాలేదంటే ఇదిగోండి మీ బూత్ నెంబరు, మీ వరుస సంఖ్య అని చెప్పి చెప్తాం. అంటే అనేక రూపాలు.